Audio Jungle. Audio Jungle.
Hi అండి, నమస్తే. ఇంకా ఆ రోజు అయితే హాఫ్ డే వినాయక చవితి రోజు హాఫ్ డే వీడియో అయితే పెట్టానండి. ఇక ఆ రోజు ఆ మధ్యాహ్నం నుంచి జరిగింది వీడియో అన్నమాట. ఇక అయితే నేను మధ్యాహ్నం నుంచి ఇంకా పైన కింద ఇంకా పనే సరిపోయింది అనమాట. పైకి కిందికి తిరగడమే సరిపోయింది. మేము కూడా పిల్లలు అయిపోయినామని చెప్పాను కదా ఇది వరకు వీడియోలో. ఇక అయితే కింద బుడ్డ శనగలు అయితే ఉడకబెట్టి ఇచ్చానన్నమాట. అందరికి పంచడానికి సాయంత్రం హారతి ఇచ్చేసి నిమజ్జనం చేయాలనేసి అని ముందుగా చేసి ఈ విధంగా చేసి ఇచ్చాను. ఇక అయితే ఇంటి ఆ స్వామి ముందైతే ఇంకా ముగ్గు అయితే వేయలేదు ఉదయము. సరే ఆంటీ అయితే కిందింటి ఆంటీ దేవి ఆంటీ అన్నమాట. కింద ఆంటీ అయితే ముగ్గు వేస్తానమ్మా అంటే పిల్లలంతా తొక్కేస్తూ ఉన్నారు, వేస్తామా వద్దని చూస్తున్నానని చెప్పంటే సరేలే వేసేద్దామని చెప్పి సాయంత్రం 6:30కి అయితే ముగ్గు వేసింది అనమాట. చిన్న ముగ్గు వేయండి ఆంటీ అంటే ఇంకా లేదులే పెద్దదే వేసేస్తాం అట్లా అని చెప్పని వేస్తూ ఉంది. ఇంకా నేను పిల్లలకు చెప్పాను కదా, మా హర్ష మేము ఉట్టి కొట్టాలనుకుంటున్నాం పెద్దమ్మ, మాకు హెల్ప్ చేద్దురా అనేసి వాళ్ళ పెద్దనాయన పిలిచారనమాట. కానీ ఇంకా మా వారు బేజారు అయిపోయారనమాట. పైకి కిందికి తిరగడమే సరిపోయింది. ఒకే ఇంట్లో ఒకే చోట అయితే దేవుణ్ణి పెట్టుంటే ఇంట్లో అక్కడే బాగా సరిపోయి ఉంటుంది. మేము రెండు చోట్ల పెట్టేశారు కదా పిల్లల కోసము పిల్లలు పెట్టేశారు, చందాలు తీసుకొచ్చి ఈ విధంగా అనేసి అని చెప్పాను కదా ఇది వరకు వీడియోలో. ఇంకా తప్పదు, మనము చేయాల్సిందే, మన దగ్గర దేవుడు ఇలా చేయించుకుంటున్నాడనే సంతోషంతో ఇంకా సరేని మేము పిల్లలైపోయి ఈ విధంగా అయితే వాళ్ళతో ఆడడం సరిపోయింది పైకి కిందికి. ఇంకా పిల్లలంతా కూడా వాళ్ళకి ఏ ఉట్టి కొట్టేదానికి రెడీ చేసేసి ఇవ్వాలన్నమాట. పాపం చాలా అవస్థ పడుతున్నారు వెనకాల పక్కనే ఖాళీ స్థలం ప్లేస్ లో. ఇంకా సాయంత్రం ఇది హారతి ఇచ్చేసి ప్రసాదాలు కూడా పంచేయాలి అందరికి కూడా. సరే ఇంకా అయితే హారతి ఇచ్చేద్దాము. మళ్ళీ ఇంకా నేను పైన మిద్దె పైన దేవుని మేము ఇంట్లో పెట్టాం కదా, ఇంకా అక్కడ కూడా చెయ్యాలి కాబట్టి ఇంకా గబగబా అని చెప్పి కింద అయితే హారతి ఇచ్చేసి టెంకాయ కొట్టేసి వెళ్దామని చెప్పి దిగానన్నమాట. ఇంకైతే చేస్తున్నాను. ఇంకా పిల్లలందరూ కూడా అడుగుతున్నారనమాట, మనము 5వ రోజు వరకు పెడదామా 9వ రోజు వరకు పెడదామా, దేవుణ్ణి ఇక్కడే పెట్టుకుంటాము అని చెప్పి వద్దు పెద్దమ్మ అని అంటా ఉన్నారు. నేను చెయ్యలేమురా బాబు, స్వామివారిని ఇంట్లో అయితే 3 రోజులు పెట్టేదాన్ని మామూలుగా, కొన్ని ఇబ్బందుల వల్ల కొంచెము నిమజ్జనం చేయాల్సి వచ్చేసింది. లేకపోతే నేను ఇంట్లో అయితే 3 రోజులు పెట్టుకుంటా. ఇక్కడ కూడా అయితే నాకు కింద ఇల్లు అయింటే 5 రోజులు కూడా పెట్టి తీసేసి ఉంటాం, నిమజ్జనం చేసి ఉంటాము. ఆదివారం వస్తుంది కాబట్టి. ఇంకా శుక్రవారం 3వ రోజు వచ్చేస్తుంది, శుక్రవారం వేయకూడదు అనేసి అని ఇంకా ఆ రోజే వేయాల్సి వచ్చింది అనమాట నిమజ్జనంలో కలపడానికి, ఇంకా తప్పలేదు. సరే ఇంకా పిల్లలు ఇక్కడ అక్కడైతే హారతి ఇచ్చేసానండి. ఇక్కడ పిల్లలు అవస్థ పడుతున్నారు, సరిగా కట్టలేదు, ఇంకా కట్లు అలా కట్టి పెట్టున్నారు, ఎక్కడ పడిపోతాయేమో అనేసి ఒకసారి చూద్దామని చెప్పి వెనక్కి వెళ్ళానన్నమాట. చూస్తుంటే ఏదో కట్టేశారు, అటు ఇటు పెట్టి కట్లు పెట్టి కట్టారనమాట. ఫస్ట్ టైము నేను కూడా ఉట్టి తాకడము, ఉట్టిని చూడడము, అంటే చూసేది కాదు సారీ, అదే వీడియోలలో అట్లా ఇట్లా చూస్తూ ఉంటాం కానీ దగ్గరగా నా చిన్నప్పుడు నేను పుట్టినప్పటి నుంచి ఇదే అన్నమాట ఫస్ట్ టైం ఉట్టిని తాకి నేను కూడా ఆడుతాను రా బాబు అని అడుక్కుంటే వాళ్ళు ఆడతాము, నువ్వు అట్లా ఆడావంటే పెద్దమ్మ నీ మీద నీళ్లు చల్లుతాము, రంగులు వేస్తాము, ఓకేనా అని అన్నారు. అయ్య బాబాయ్ నాకొద్దు, రంగులొద్దు, నీళ్లు చల్లొద్దండ్రా నాయన, మీరే ఆడండి అని చూస్తా ఉంటానని చెప్పి నీట్గా అయితే తాడు కట్టించి ఆ విధంగా అట్లా రెడీ చేయించాను అనమాట. వాళ్ళు లాగేటప్పుడు పడిపోకుండా. ఇంకా అయితే పిల్లలు పాపం చిన్న చిన్న పిల్లలంతా ఎగురుతున్నారు, వాళ్ళ మీద నీళ్ళు చల్లుతున్నారు అనమాట. పాపం భలే ఎంజాయ్ చేశారు. నాకు వాళ్ళు అవి చూస్తుంటే చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. వీళ్ళు ఏమైనా పిల్లలు సరదాగా మనం కూడా పిల్లలు అయిపోతామండి పిల్లలతో జత చేరి ఆడామనుకోండి, ఇంకా అంతే పెద్దోళ్ళం మర్చిపోయి చిన్నపిల్లల లెక్కన అయిపోతామన్నమాట. చూస్తుంటే హ్యాపీగా అనిపించింది. ఇంకా మా అత్తమ్మ మామయ్య కూడా వచ్చి చూస్తున్నారనమాట ఇక్కడ, ఎట్లా ఆడుతున్నారు, ఏంది ఏమనేసి, ఎవరు కట్టారు అట్లా అని చెప్పని. కష్టపడి వాళ్ళైతే 2 కట్లు కట్టారు ఇటు అటు. పైన స్ట్రాంగ్ అయితే కట్టలేదు, మళ్ళీ నేను వెళ్ళి కట్టించాను అనమాట. ఇంకైతే మా కిందింటి ఆంటీ కూడా వచ్చి చూస్తున్నారు, వాళ్ళ అమ్మాయి ఆంటీ వాళ్ళు కూడా వచ్చి చూస్తున్నారు అనమాట. మధు అమ్మాయి పేరు, దేవి ఆంటీ వాళ్ళు. సరే ఇంకా మా వారు రమ్మని చెప్పి కట్టిమ్మని అడిగితే ఆయన వల్ల కాలేదనమాట. కాళ్ళు నొప్పులు వచ్చేసాయి, పైకి కిందికి ఒక్క పని, పిల్లలకేమి చందాలు తీసుకొచ్చేస్తారు, చేసేది ఎవరు, చేసేదానికి ఎవరు ముందు వస్తారు చెప్పండి. మనం తిరగలేం, పైన 3-4 అంతస్తు నుంచి దిగి చెయ్యాలి, కష్టమే కదండి. అందుకని కొంచెం ఇబ్బంది పడిపోయి మోకాళ్ళ నొప్పులన్నీ పడుకునేస్తున్నారు. నేనే చేయించాను అనమాట అవన్నీ. ఇక్కడ లాస్ట్కి ఇక్కడ ఉట్టి ఎవరు కొట్టారంటే మా అమ్మాయి నవీన కొట్టిందనమాట. చిన్న పిల్లలు వాళ్ళు ఎగిరి ఎగిరి కొడుతుంటే పాపం కింద పడి లేసి పడుతున్నారు. ఈ పిల్ల నేరుగా వచ్చి కట్టిట్టు పెట్టుకుని ఒక ఎగురు ఎగిరిందంతే, కుండ పగిలింది. అట్లా చేశారనమాట సంతోషంగా. దాంట్లో అయితే ఇంకేదో ఏదో 5 రూపీస్ కాయిన్స్ ఏదో 5 స్టార్లు అవి వేసి పెట్టున్నారంట. అవన్నీ తీసుకుంటున్నారు పిల్లలు. అలా ఎంజాయ్ చేశారన్నమాట. చాలా బాగా అనిపించింది చూస్తుంటే సంతోషంగా. నేను ఫస్ట్ టైం ఇలా చేయడం కూడా, వీడియో తీయడం కూడా, ఉట్టి కొట్టడంలో. ఇదో చూడండి ఇక్కడ వచ్చి మా మామయ్య కూడా వచ్చి చూస్తూ నవ్వుతున్నారు. మా అత్తమ్మ అరుస్తుంది, పిల్లలు ఏంది నీళ్ళు అట్ట పోసేసుకుంటున్నారు, జలుబు వస్తుంది, జ్వరం వస్తుందిరా వద్దు అనేసి. ఆహా వాళ్ళు ఏమాత్రం వినలేదు, నిలబడుకొని కూడా పోసేసుకుంటున్నారు అనమాట నీళ్లు రంగులు చల్లుకుంటా. నన్ను పిలిచి అరుస్తుంది అనమాట, వాళ్ళు అట్ట అరచమ్మా అనేసి అని. ఏ మాత్రం వాళ్ళు వినరు, నువ్వు వచ్చే అత్తమ్మ ఇట్లా వాళ్ళు ఆడుకొని వచ్చేస్తారులే అని చెప్పి. సాయంత్రం అనమాట ఇదంతా జరిగింది. ఇంకా సాయంత్రంలో జలుబు అవి వచ్చేస్తుందని చెప్పి బాగా అరుస్తున్నది అనమాట. సరే ఏమైనా కానీ ఈ ఒక రోజు కదా ఎంజాయ్ చేయనిలేనే ఆంటీ అంటుంది. నేను ఇంకా అయితే కొంచెం వీడియో అయితే తీసాను అనమాట. హ్యాపీగా అనిపించింది, సంతోషంగా.
ఆ పైకి కిందకి తిరిగి నొప్పులన్నీ మర్చిపోయి కొంతసేపు అయితే హ్యాపీగా అక్కడ ఎంజాయ్ చేసేసి వచ్చానన్నమాట పైకి. నేను ఫస్ట్ టైం అండి ఇలాగా ఉట్టికి దగ్గరగా ఉండడం అనమాట. అలా సినిమాల్లో, టీవీలలో, సీరియల్లో ఇవి చూస్తా ఉంటాం కానీ మనం చేతులతో ఇలా చూడడం అనేది నేను ఫస్ట్ టైం అనమాట. నాకు చాలా సంతోషమైంది. ఇంకా అక్కడ పూర్తయినాక ఇంకా పైకి వచ్చానన్నమాట. ఇంట్లో నిమజ్జనం చేయడానికి స్వామివారిని ఈ విధంగా అయితే ఈ విధంగా నేను బొమ్మ తీసుకున్నాను. పూలు పెట్టడానికి కూడా లేదు, మెత్తగా ఉండింది అనమాట. నేను రెడీ చేసుకొచ్చిన బొమ్మ అయితే అప్పుడే చేస్తూ ఉన్నారు. ఇంకా మాల వేద్దాం అనే దానికి దేనికి కుదరలేదు అనమాట. టైం 11:30 లోపల నుంచి 1:30 లోపు చవితి అయిపోతుంది, అప్పుడు తీసేయాలని చెప్పి బొమ్మ తీసుకొచ్చి పూజ చేయాలన్నారు. ఇంకేం చేయలేక డెకరేషన్ కూడా పెద్దగా చేయలేదన్నమాట. నేను గబగబా తీసుకొచ్చి ఆ ముందర అలా పాప అయితే చేసింది ఆ విధంగా మాల అవి పెట్టారు. లాస్ట్ పెద్ద చెప్పాను కదా, పిలకలు కూడా మర్చిపోయా పెట్టడము, మళ్ళా తెచ్చి కూడా మా అత్తమ్మ వచ్చి చెప్పేదాకా తెలియలేదు పిలకలు ఎందుకు దూరంగా పెట్టారు అనేసి. సరే అని చెప్పి ఇంకా ఆడ పెట్టానన్నమాట తెచ్చుకొచ్చి. అలా జరిగింది. మధ్య ముందు వీడియోలో చెప్పాను కొంచెం. ఇంకా నేను ఇంకా హారతి ఇచ్చి బుడ్డ శనగలే పెట్టున్నాను, నైవేద్యం పెట్టి స్వామివారిని నిమజ్జనం చేయడానికైతే ఆ విధంగా హారతి ఇచ్చి నేను కూడా కిందకి తీసుకొచ్చానన్నమాట. ఇంకా కింద ఉండే దేవుణ్ణి కూడా తీసుకున్నారు పిల్లలు, నేను తీసుకొస్తాను అని కొంచెం వీడియో ఫోటోలు అయితే తీసుకున్నారండి. ఇక ఈ విధంగా ఈ బొమ్మను కూడా అలాగా పెడతాము అని వాళ్ళు చెప్పడము, అక్కడే పెట్టి ఇలా లేటుగా మనం 5-6 రోజులు చేద్దామని, లేదు వీళ్ళు 10th అనమాట, స్టడీ అవర్స్ ఉంది, వీళ్ళు వెళ్ళిపోతారు, మళ్ళీ నేను ఇక్కడ మళ్ళీ వచ్చి తిరిగితో చేయలేను బాబు, ఇంకోసారి కావాలంటే పెట్టుకుందురులేండి అని చెప్పాను అనమాట. పిల్లలు పక్కింటి పిల్లకాయలు వాళ్ళందరూ కూడా భలే ఎంజాయ్ చేశారనమాట ఈ విధంగా. ఇంకైతే ఇక్కడ ఇంట్లో స్వామిని కింద స్వామిని తీసుకొని బ్యాగులో అయితే పెట్టుకొని ఇంకా మేమైతే నేను మా వారు హర్ష వెళ్ళామన్నమాట నిమజ్జనం చేయడానికి. ఇక్కడే వినాయక సాగర్ మా ఇంటి దగ్గర చెరువు లాగా ఉంది, రెడీ చేశారు. ఇంకా తిరుపతిలో సగం దేవుళ్ళనంతా కూడా అక్కడికి తీసుకొస్తారండి. కొంతమందే అయ్యో ఫస్ట్ రోజు చాలా మంది తీసుకొచ్చేసారనమాట. ఇక్కడేనండి వినాయక సాగరు. హారతి ఇచ్చి వీడియో తీసుకునేదాన్ని కూడా కాలేదన్నమాట, తోసేస్తున్నారు. ఎంత జనం అంటే మా వారు అనమాట హారతి ఇస్తున్నారు. నేను హారతి ఇచ్చి మా హర్ష కూడా హారతి ఇచ్చి ఇంకైతే నిమజ్జనం చేస్తున్నాము. ఎంత జనము ఫస్ట్ రోజే తీసుకొచ్చేసారనమాట, ఎందుకంటే శుక్రవారం వచ్చేస్తుంది కాబట్టి మూడో రోజు. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.